నీ కృపయే, ఇది నీ కృపయే. హల్లెలూయా.
రోడ్డు మీద వెళ్తున్నా సరే మమ్మల్ని చూసి చాలా మంది నవ్వుకున్నారు, ఎంతో హేళన చేశారనమాట.
హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. సిరి పుట్టినరోజు సందర్భంగా అయితే శాలిని వాళ్ళు రావడం జరిగింది. శాలిని హాయ్ చెప్పు. శాలిని సిగ్గుపడుతుందండి, చాలా రోజుల్లో కనపడింది కదా, ఎందుకంటే మన ఇంటికి వెళ్ళినప్పుడు కూడా లేదు కదా. రాగానే అయితే గోరింటాకు నూరి వాళ్ళ కోడళ్ళకైతే పెడుతుంది అనమాట. ఏది శాలిని? వాళ్ళకి పెడతానని చెప్పి పేరుకేమో వాళ్ళకి పెట్టి శాలిని పండించేసుకుంది గోరింటాకు.
ఇందాకే పోయింది.
ఏదమ్మా చేసి
నాకు పెట్టండమ్మా.
యానికి
గోరింటాకు.
వీళ్ళు రాత్రి పెట్టుకోలేదండి, పెట్టుకున్నట్టయితే నైటే పండేది.
అబ్బో! పండింది బాగా.
మళ్ళీ పుట్టినరోజు కదా, చేతులు ఎట్టా ఎట్టా తెల్ల తెల్లగా ఉండే కదా అని చెప్పనని అప్పుడప్పుడు గోరింటాకు మిక్సీ చేసి అయితే పెట్టామన్నమాట.
మీ నాన్నకంట పెట్టండి.
వాళ్ళు ఎటు గోరింటాకు పెట్టుకున్నారు కదా నాన్న, మనం సాయంత్రం వేసుకుందాంలే, రేపు వేసుకుందాం, అయిపోయింది లేదు ఉందా?
నాకు సరే ఉంటే తల పెట్టుకుంటాము.
సరేలే అయితే వాళ్ళు గోరింటాకు పెట్టుకున్నారు కదా, మళ్ళీ మేము పెట్టుకుని పనులు చేయాలి కాబట్టి.
భోజనంకి వెళ్ళొచ్చు, భోజనంకి వెళ్ళొచ్చు.
హలో, వాళ్ళు గోరింటాకు పెట్టుకున్నారు కాబట్టి మేము గోరింటాకు పెట్టుకుంటే పనులు చేయలేం కాబట్టి తలకు మందారాకు మందార పువ్వు పెట్టుకున్నాం సితారు నేను కదా నాన్న.
అవల గోరింతాకు పెట్టుకోవాలా?
చింతలే
మళ్ళీ సాయంత్రం పెట్టుకుందాం అమ్మా, సాయంత్రం పెట్టుకుందాం.
ఓ చింతలే నాకే
అవల గోరింతాకు పెట్టుకోవాలా?
వాళ్ళు తెలుగు వాళ్ళు పెట్టేసుకున్నారు, మన అమాయకులు సాయంత్రం పెట్టుకుంటామా?
అలిగింది.
తెలుగు వాళ్ళు తెలుగుగా పెట్టుకున్నారని చెప్పి.
మీరిద్దరే.
అలిగింది ఇప్పుడు ఆమా?
ఇప్పుడు ఆమె అలిగింది ఏమకే, శాలిని ఏం చేసిందంటే చేతికిట్ట పెట్టేసింది.
హ్మ్.
నువ్వు పెడతావు కదా అట్టా అన్ని పెట్టేసింది.
ఇట్ట ఇట్ట పెట్టేసేసింది అని చెప్పానని వాళ్ళకేమో అది గట్ట పెట్టింది కదా,
నీకు ఎట్టాగమ్మా?
హ్మ్.
వాళ్ళకి అట్ట నాకు ఇట్ట అని చెప్పి నీళ్ళు కడిగేసేసింది.
సరే కానీ కానీ టైం 1:00 అయింది.
Thank you, thank you అంటావు.
చెప్పు ఎందుకలే చెప్పు, డైలాగ్ కొట్టావు కదా.
నాకేం చదవవు.
ఆ గోంగూర నిన్న అనంగా ఎండబెట్టావు.
ఇది ఎండబెట్టిద్ది వాళ్ళ.
ఎండది ఎండదిలే.
హ్మ్.
రేమతయ్య ఓయ్ టాటా చెప్పు.
ఏంది?
టాటా చెప్తే అయ్యా టాటా అంట అయ్యా.
టాటా అంట కాదు, ఇటు చెప్పు టాటా అని.
టాటా అయ్యా.
బొచ్చికి పెట్టు. ఏంటి అది ఎట్టుంది?
అల్లం వేసి అది పెట్టు లేకపోతే. అనిల్ నెంబర్ అయితే ఉంది, నా నెంబర్ లేదుగా. చేస్తున్నా
అల్లం మొత్తం ఎంత కేజీ?
మళ్ళీ మొత్తం వేయను.
మొల్లం వద్దులే.
మిమ్మల్ని బాగున్నారంటరా?
అల్లం ఎయ్.
తీసేసావా?
మీ ఊర్లో కూడా వేస్తారు శాలిని మొల్లం?
మేము అల్లం వేస్తాం. మొత్తం అన్నాము, అల్లం అన్నాము, రెండు కలిపి మల్లం. అయ్యా తండ్రి.
గురు సమస్తే.
వెళ్తున్నావా?
ఇటు తిరిగి కూడా చెప్పొచ్చు ఆ మాట, ఇటు తిరిగి కూడా చెప్పొచ్చు ఆ మాట.
ఆడనుందని చెప్పు, చెప్పొచ్చేలే, సాయంత్రం వస్తాను.
ఇదిగో అటు కూర్చుంటావా?
హలో అన్నయ్య,
అది వెనక్కి పడిద్దాము. కొంచెం ముందుకు వేసుకో.
బాగున్నావా?
ఆహా, ఇప్పుడు మైకు వచ్చింది. ఇప్పుడు నిద్ర మాత్రం
బాగానే ఉంది. ఏం చేస్తున్నారు? ఏం
టమాటాలు వేద్దామని కూరలో వస్తాను ఉల్లిపాయలు.
అయిందా? ఈ బర్త్డే పిల్ల పడుకుందిగా,
పడుకోను సాయంత్రం
పడుకుంది, అలసిపోయింది పిల్ల.
ఏం చేసింది?
సాయంత్రం లేగాలని.
ఇటు తిరుగు, ఏం పని చేసింది అలసిపోతానికి?
గోరంతా పెట్టుకుని అలసిపోయింది పాపమని.
ఆమా
సాయంత్రం నిద్రకాయలుగా అది పెడతాం అయింది, తీర్థం అయింది. వెళ్ళరా పోయాక, నువ్వు అన్న టయానికి అయిపోవాలంటే వెళ్ళాలి.
అమ్మ ఇంకో తోడుతుంది పచ్చిమిరపకాయలు మంట ఎత్తి వద్దు చేతిలో.
వెళ్ళిపోవాలా ఖచ్చితంగా. 7 గంటలకు పొగ కాదు కదా, స్మెల్ కూడా ఉండకూడదు. ఏందమ్మా?
మరి నువ్వే నీ తెలియదు.
ఏంటి మిత్రమా,
బ్రదర్, అందరికి ముందుగా హాయ్. ప్రస్తుతానికి ఇప్పుడు మాట్లాడే ఓపిక లేదు.
నేను ఫోన్ చేస్తానండి నిద్రపోతున్నా అంటున్నాడు. నిద్రపోయేవాడిని లేపి ఎండలో నా చేత పని చేపిస్తామని కలిగినట్టున్నాడు, అందుకే మాట్లాడట్లా.
అలగడం కాదయ్యా బాబు, నిద్రపోలేదా?
మరేం పోయా?
ఆలోచనలో ఉన్న
ఆలోచనలే.
పెళ్ళి కావట్లేదని.
దాని గురించి అయితే ఇదిగో నాకు చూడు, నాకు చూడు, దాని గురించి అయితే నువ్వు ఆలోచించకపోవడం బెటరు. ఏది అది సంగతి. మంగళ స్నానం చేపిస్తున్నావు వాటికి, అదే పసుపు స్నానం.
ఫస్ట్ నాన్న
అదే పసుపు అంటే అట్టగేలే అంటారు.
అది మాకు తెలియదు. ఆ వృత్తి మాకు వర్తించదు.
ఇవండి గోంగూరలో వేద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను లెగ్స్. ఎన్ని గంటలకు వస్తావు?
10
7, 10 గంటలకా? ఏమి 10 గంటలకు వచ్చి బోధన వెళ్తానికి?
కాదు,
7:30 కల్లా ఇంటిగా ఉండాలా.
ఎందుకు వాళ్ళు తిన్న ఇస్తారు నా చేత
అయ్యో అయ్యో అయ్యో, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండవు.
ప్రార్థనకి కాదు, చిన్న మాటలు. పసుపు స్నానం అయిపోయింది, ఇప్పుడు దహనం.
పసుపు స్నానం అయిపోయింది. దానం దానం. ఆ కోళ్ళు ఆడికి వెళ్ళవో తెలుసా? ఆడే ఉంటాయి, నిదానంగా కూడా కొట్టచ్చు.
ప్రార్థన చేయటం.
ఏ ఓ టక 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 మన ఏదో మన మిషన్ అన్నట్టు ఆడుతున్నావు.
సరే ఈవినింగ్ తొందరగా వస్తే బాయ్.
బాయ్.
ఏమన్నా చెప్పగలవా?
Bye friends. Bye bye.
నాకు తెలుసు, చూసే వాళ్ళకి కూడా తెలుసు అదే చెప్తామని.
<laughs> అదే.
సరే తమ్ముడు, మరి పెందలకాడ వచ్చేయి, ఫోన్ చేస్తా.
సరే.
బట్టల కవర్లో పెట్టించారు చూడండి మాకు. ఏంది హాయ్ అంటే చెప్పు.
కలిపి నానబెడతారా? హాయ్.
ఇది ఇదే ఇదండి చికెను. మనం ఇంట్లో ఎట్లయితే వండుకుంటామో అదే విధంగా మన మసాలాలు, ఉప్పు, కారం, పెరుగు మొత్తం వేసేసి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసి కర్రీ వండటం అనమాట. అది విషయం. ఇదేంది గోంగూరలోక కత్తి లేని యుద్ధానికి వెళ్తుంది. ఎయ్ గట్టిగా
ఏ మూడు పిండినా ఏమైనా పిండది
నిమ్మకాయ పిండాలమ్మా. పెరుగు వేయలేదు నీకు సరిపోయిందా?
వేసింది కింద పడింది.
కింద ఉంది పెరుగు, అది సిరి కప్పులో చూసుకుంటే.
సిద్ధం. కారం వేయలేము బహుశా.
అయ్యారా సాల్ట్
ఝాన్సీ కారం తీసురా.
చల్లబడింది.
సరిపోయిందా? ఇప్పుడే వేసేసి సరిపోను, మళ్ళీ కూర వండేటప్పుడు మాకు.
నీ హృదయం దేవుని ఆలయం, అది విలువ పెట్టి కొనబడును. తమ్ముడు బాగున్నావా?
చక్కగా రెడీ అయి కూర్చున్నారు బాబు కుదురు.
మరి నువ్వేమో ఎంతసేపు వస్తావు నాయన? యారవారిపాలెం నుంచి ఎంతసేపు రావాలా?
ఏ రౌడీ రౌడీ కుక్క దా.
దానా
ఓ రెడీ చేసి పెట్టేసావు అప్పుడే. బాక్స్లో గురు. ఏ సారీ సారీ. వీళ్ళు పొమ్మన్నవారు కాదు పొగబెట్టువారు అన్నారు. నువ్వు మన మొహమాటంగా వెళ్ళిపోండి అని తలుపు వేసుకుంటా నుంచున్నావు రెడీగా.
నా సామాన్లు మొత్తం నీకు ఇచ్చాను, ఆటోలో ఉండి వెళ్ళి నీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకో.
రా. ఏ మనకు కుదరదురా.
బాయ్ బాయ్.
ఇదిగోండి బండి అయితే లోడ్ అయిపోయింది. రెండేమో పెద్ద బాక్సులు, రెండు బాకాలు, దానికి సంబంధించిన ఇవి యాంపిల్ ప్లేయర్ అనమాట. ఇంటికాడ చూపిద్దాం.
అంతే.
ఏం చేద్దామంటే కొంచెం డౌన్ కట్టాలి, లేదంటే దానికన్నా ఎత్తు కట్టాలి.
డౌనే కడదాం.
నిచ్చిన వెనక జరుపుకో.
ఇప్పుడు చూడండి, నేనే
కాదండి, ఇది ఏ వీడియో అండి? అదేంటి అది?
గురు Artificial intelligent.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంటా ఏంది అది? Intelligent. నీ ఫేస్ని మేము అట్లా ఇందులో అడ్జస్ట్ చేసాము, ఎడిటింగ్లో కూడా యాడ్ చేసుకుంటాంలే.
సరేనయ్యా, thank you. యువతలు కట్టినా దాన్ని?
ఇప్పుడు అది ఈ ఊరికి తిరిగి ఉంది కదా, ఇట్ట తిప్పు, ఇట్ట తిప్పు, ఇటు,
అదే అటు తిప్పి అటు కట్టినా, అటా అటు తిప్పనా?
అంతే. పైకి వెళ్తావు కొంచెం వెళ్ళాలి.
బాబాయ్
అందుకే బాగా వద్దయ్యాక అమ్మగా 4 బాక్సులు పెట్టుకుందామన్నా. సాయంత్రం టైంలో ఇగో యాంగులర్లో నుంచి తీసుకో ఇప్పుడు.
ఆంగ్లేరా
యాంగులర్లో నుంచి లోపల నుంచి బయటికి తీసుకో, లోపల నుంచి బయటికి. మా నాన్న కడతాడు గురు, అస్సలు దాన్ని పట్టుకుని నువ్వు ఏలాడినా కానీ అది కదలదు మైకు, అంత గట్టిగా కడతాడు.
అనుభవజ్ఞులు గురు.
ఇది ఎట్ట అవుతుంది సాయంత్రం వచ్చిన తర్వాత ఏమైనా ఎట్ట కట్టారా అంటాడు.
నా పేరు మాత్రం చెప్పమాక. అరే అనిల్గా ఎట్టాగ కట్టేది అట్టాడు.
నీ పేరు చెప్పనులే కానీ వీడియో చూపిస్తా. ఏదో నల్లటి ఆకారం తిరుగుతుంది గారు స్తంభం మీద.
అదే ఆత్మ.
ఆత్మమా?
హ్యాపీ బర్త్డే అంట చూడండి.
నేను పిలవ, నేను పిలవను.
ఎందుకయ్యా బాబు?
మరి నీ ఇంట్లో ఫంక్షన్కి నువ్వు ఎయ్యి ముందు ఏదో కనిపిస్తుంది నాకు.
సురేష్ మాయా, మరి పిల్ల పిల్ల పిల్ల.
అమ్మా కొడుతున్నాడు.
అయ్యా నరేష్ ఫోన్ చేయాలి.
చేస్తా చేస్తా. 6:30 అని చెబితే ఝాన్సీ ఇక్కడే 6 చేసేసింది. 2 గంటల నుంచి 12 గంటల నుంచి మొదలు పెట్టారు అమ్మయ్య.
అవి నోట్లో మాటలయ్యా, ఎన్ని మాటలయ్యాలే.
ఏంది ఇది?
సాంబార్.
ఇంచుమించుగా పనులన్నీ అయిపోయినాయండి. సురేష్ ఏమో బాక్సులు వస్తున్నాయా, మైకులు వస్తున్నాయా అని చెక్ చేసుకుంటా ఉన్నాడు అనమాట. అంతే, మైక్ సిస్టమ్ పెట్టిన వాళ్ళు అన్నీ చెక్ చేసుకుంటూ ఉండాలి. అదే మాదిరిగా ఇతను కూడాను. ఇంకా పాటలు ప్లే అవుతున్నాయి కదండి, కాపీరైట్ క్లెయిమ్ వచ్చిందని చెప్పేసి అయితే వస్తాం గురు, మ్యూట్ చేసేసాను అనమాట. అది విషయం. పంచలో చాపలు వేసేసి కొంతమంది అక్కడ కూర్చుంటారు, కొంతమంది కింద కూర్చుంటారు అని చెప్పేసి కింద అయితే పట్టాలు వేసాను అనమాట. అదండి విషయం. ఇంకంతా సిద్ధమైంది ప్రేయర్కి అయితే.
కన్న తండ్రివై నీ హక్కులను చేర్చి ఎన్నో అపాయాలు తప్పించితివి. శ్రమల సంద్రంలోన వ్యాధి బాధలలోన, శ్రమల సంద్రంలోన వ్యాధి బాధలలోన ఇలలో కాపాడినది, బహుశ్రేష్టమైన ఈవులెన్నో దయచేసినది, నీ దివ్య సన్నిధిలో నన్ను చేర్చినది, ఈ లోక బంధాలన్నీ మరిపించినది నీ కృపయే, ఇది నీ కృపయే. హల్లెలూయా.
అనుకున్నాము గృహం కట్టుకుంటున్నాం కానీ ఎలా కట్టాలి ఏం చేయాలని చెప్పానని మాకైతే ఏం తెలియదు అసలుకే. డబ్బులు అయితే మా దగ్గర ఏమీ లేవు. శంకుస్థాపన చేద్దామని చెప్పానని మాత్రమే మేము ప్రారంభించాము. కానీ దేవుడు మా మొర్రన్నాడు, ఎంతో కృంగిపోయామన్నమాట. మనసులో చెప్పుకుంటున్నాం కానీ పైకి నవ్వుతున్నాం కానీ మనసులో చెప్పుకోలేనంత బాధ అన్నమాట. రోడ్డు మీద వెళ్తున్నా సరే మమ్మల్ని చూసి చాలామంది నవ్వుకున్నారు, ఎంతో హేళన చేశారనమాట. ఎందుకు ఈ బ్రతుకని చెప్పి చిన్న వయసులో అని చెప్పానని దేవుడికి చాలా మొర్ర పెట్టుకున్నాను నేను. పక్షికైనా నీడిచ్చావు ప్రభువా, మా జీవితానికి ఎందుకు కనీసం ఉండటానికి నీడ గడ లేదని ఎంతో కోల్పోయాను నేను. నా జీవితం చిన్న వయసులోనే ఎన్ని కష్టాలు వస్తాయని నేను అనుకోలేదు. నేను దేవుడు నా మొర్ర ఆలకించాడు, నా వైపు చూశాడు దేవుడు. నేను మా అత్తగారింటి దగ్గర ఉన్నప్పుడు మాకు 4 షెల్ఫ్లు మాత్రమే ఉంటాయి. అందులో బట్టలు పెట్టుకోవాలో, అంట్లు పెట్టుకోవాలో, వస్తువులు పెట్టుకోవాలో కూడా నాకు తెలియదు. నేను ఊహించని రీతిగా దేవుడు నాకు అద్భుతమైన ఇల్లు ఇచ్చాడు. నేను కల్లా కూడా కలగలేదు ఇలాంటి ఇల్లు నాకు దేవుడు ఇస్తాడని. పేరుకు మాత్రమే మేము కట్టుకున్నాం. మాకంటూ మేము ఈ స్థలానికి వచ్చి ఇక్కడ గృహం కట్టుకుని ఇందులో మేము నివసిస్తామని నేనేనాడు ఊహించలేదు. నా జీవితంలో దేవుడికి నేనేమి ఇచ్చినా ఆయన రుణాన్ని నేను తీర్చలేను. తల్లిదండ్రులు ఉన్నారు, బంధుమిత్రులు ఉన్నారు. అదేవిధంగా మా సిరి 10 సంవత్సరాల నుండి 11వ సంవత్సరం వచ్చింది. బిడ్డల విషయంలో కూడా తోడు నీడగా ఉన్నాడు దేవుడు. చదువు విషయంలో తోడుగా ఉన్నాడు. బిడ్డని స్కూల్ మార్పించి వేరే స్కూల్లో జాయిన్ చేయాలి. ఏది ఏమైనా సరే ప్రభువా, ఇంటి దగ్గర నేను ప్రార్థన అయితే నేను పెట్టుకోలేదు. ఉపవాస ప్రార్థనలే జరిగినాయి, నీకు కృతజ్ఞత కూడికైతే జరగలేదు. సిరి పుట్టినరోజు నాడైనా ఖచ్చితంగా నేను నా ఇంటి దగ్గర నేను ప్రార్థన పెట్టుకోవాలని 7 నెలల క్రితం ఇంట్లోకి వచ్చినప్పుడు మేము అనుకున్నాం. ఇంకో 2-3 రోజులు ఉందనంగా ప్రార్థన పెట్టుకోవాలంటే ఆర్థిక స్థితి అయితే మా దగ్గర ఏం బాగోలేదు. కానీ ఏదైనా దేవుని చిత్తం అని చెప్పి దేవుని మీద ఆధారపడ్డాము. దేవుని మహిమకరంగా 7 నెలలు నేను మనసులో అనుకున్న నా కోరికను ఈ రోజైతే దేవుడు నెరవేర్చారు. మీరందరూ నా కోసం, నా కుటుంబం కోసం, నా బిడ్డల కోసం, నా భర్త కోసం మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం.
ఆహ్వానించిన ప్రియమైన సహోదరులు అనిల్ బ్రదర్కి, అమ్మాయి ఝాన్సీకి ప్రత్యేకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. వారి కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక, సమాధానమును దేవుడు వారి కుటుంబానికి దేవుడు దయచేయునుగాక. ఝాన్సీ మా గ్రామమే, యేసుపాదమన్న తల్లిగారు మా సంఘస్థులు, మా విశ్వాసులు. వారు నన్ను ఇక్కడికి ప్రేమతో ఆహ్వానించారు. మరొకసారి ప్రత్యేకమైన వందనాలు నేను వారికి తెలియజేస్తున్నాను. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేవుడు ఈ వాక్యం ద్వారా మనందరితో మాట్లాడును గాక. ప్రియులు ప్రేమించి దేవుడు ఇచ్చినటువంటి పెద్ద కుమార్తె యొక్క పుట్టినరోజు అని రోజు తెలియజేశారు. సిరికి ముందుగా నూతన జన్మదిన శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను.
పడతాడు. మెకానిక్ రాకపోతే నేర్పుతాడా? అయ్యా మా వాడికి డ్రైవింగ్ నేర్పంటాడు, డ్రైవింగ్ రాకపోతే డ్రైవరు ఇతనికి నేర్పగలుగుతాడా? తల్లిదండ్రులు మొదట మనం తెలుసుకుని పిల్లలకి నేర్పాలి. సిరికి దేవుని యొక్క భయభక్తులు, దేవుని యొక్క భయభక్తులు తల్లిదండ్రులుగా మీరు ఇరువురు నేర్పించి మీరు కలిగి ఉంటూ మీరు అలా.
నన్నే ప్రశ్నిస్తాడా అనేటటువంటిది ఆమెనే ఉంది, దాచుకుంది. సమయం కోసం ఎదురు చూస్తాము, అంతే కదా. సమయం కోసమేగా చూసేది. ఎదుటివాడిని దెబ్బ కొట్టాలి అంటే సమయం కోసం చూస్తాం. ఎదుటివాడిని కుంగదీయాలి అంటే.
To you, Siri. Happy birthday to you.
కోసుకుంటుంది ఆ పిల్ల పెట్టి వెళ్ళి
Many greetings to you.
పెట్టు, అమ్మగారు పెట్టమ్మా.
Many greetings to you. Many greetings to you, Siri.
కొయ్ కొయ్ కట్ చేయి.
Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, dear Siri. Happy birthday.
Many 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 happy returns of the.
Many many happy returns. మీ ఫోటోనా మార్నింగ్ దిగుదాంలే.
హ్మ్.
అల్లరి చేయకు.
ఎల్
హలో డాడీ, డాడీ. అమ్మా ఫోటోనా? పద.